జ్ఞానవంతులు అవ్వడానికి పెద్ద కళ్ళు పొడుచుకొని అవసరం లేదు, ఇటు అటు తిరగ అవసరం లేదు, గ్రంథాలు తిరగే అవసరం లేదు. భగవంతుడు కృప, గురుదేవుల యొక్క కృప అయిందా నైట్ వాళ్ళు జ్ఞానవంతులు అవ్వడము ఒక్క క్షణం కూడా పట్టదనమాట. భగవంతుడు గురుదేవుల యొక్క కృప దొరికిందా వాళ్ళు జ్ఞానవంతులు అవడం ఆలస్యం ఉండదన్నమాట. ఇది బ్రహ్మకి ఎంతసేపు పట్టింది చెప్పండి? ఈ మహాతత్వాన్ని అప్పచెప్పారు మొత్తం. ఇదిగో బ్రహ్మ, ఈ సృష్టి కార్యం చేయి. ఎంత పెద్ద ఇంజిన్, ఎంత బ్రెయిన్ ఉందో చూడండి. ఈ సిస్టమ్, శరీరం ఎంత సిస్టమ్గా తయారు చేశాడు బ్రహ్మ. ప్రభుపాదుల వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒక దోమకి కాలు ఎరిగిందంటే ఈ ప్రపంచంలో ఎంతమంది అయితే సైంటిస్టులు ఉంటారో వాళ్ళందరూ సమకూడి ఆ దోమకి సరి చేయలేరు. బ్రహ్మ సిస్టమ్ చూడండి, మన మానవ దేహం ఒక ఒక సిస్టమ్ ఎలా నడుస్తుంది. ఎప్పుడైనా ఆలోచించామా ఈ శరీరం గురించి? ఎంత అంత చక్కగా డిజైన్ చేసి పంపించాడు అనమాట.